క్రైస్త లార్డ్ దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం అతడు నన్ను ప్రేమించినాడు కనుక నేతను తప్పించడము ప్రియమైన దేవుడి పట్లరా ఇది చాలా శ్రేష్టమైన వాగ్దానము ఒక షత్తుతో కూడిన వాగ్దానము మనము ప్రేమించే వారమైతే ఏ ఆపద కీడు అపాయము చిక్కులు మనల్ని ఏమీ చేయలేవు దేవుడు తానే మనల్ని తప్పించగలను వాగ్దానం చేస్తున్నాడు మరి దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలి ఎందుకనగా ఆయన మొదట మనల్ని ప్రేమించాడు మనం ఇంకా పాపులముగా శత్రువులముగా బలహీనులుగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు శివలో బలయాగమై తన ప్రాణం పెట్టాడు దీనిలో ప్రేమ ఉన్నది దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు లోకమనగా నీవు నేను మరి మనము దేవుణ్ణి ఎలా ప్రేమించాలి వాక్యం సెలవిస్తుంది దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో పూర్ణ బలముతో పూర్ణ వివేకముతో ప్రేమించాలి అన్ని బంధాల కన్నా ఉన్నతంగా మనము దేవుణ్ణి ప్రేమించాలి అత్యున్నతమైన స్థానము మన హృదయంలో దేవునికి ఇచ్చి ఆయనను ప్రతిష్ట చేయాలి దేవుని అరితిగా మనం ప్రేమించుట దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి ఈరోజు ఒక ప్రశ్న నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా అత్యున్నతంగా ప్రేమిస్తున్నావా లేక లోక ప్రేమలో జారిపోయి దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నావా లోకంలో ఉన్నదంతా శరీరాశ నేత్రాశ జీవ పుణమము ఇవి దేవుని వలన కలిగినవి కావు కానీ లోకంలో ఉన్న ప్రేమలో దేవుని చిత్తాన్ని నెరవేర్చలేవు కాబట్టి ఒకవేళ దేవుని ఆ రీతిగా ఉన్నతంగా ప్రేమించలేకపోతే ఇప్పుడే మోకరించి ప్రార్థనలో ఎక్కిపించు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధమైన మా ప్రేమ పల్లక తండ్రి కృపగల దేవా లైగల్ రచనకి ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కానీ మీకు ఎంతో అయ్యా ప్రభా అయ్యా మీరు తండ్రి మమ్మల్ని తండ్రి గొంతగానో ప్రేమించారయ్యా ఈ ప్రాణము ప్రభ పెట్టారయ్యా ప్రభావానికి ఎంతో స్తోత్రం ఈరోజు తండ్రి ఆ రీతిగా తండ్రి ప్రభా మేము కూడా ప్రేమించటరయ్యా మీరు కోరుకుంటున్నారు దేవా అత్యున్నతంగా మిమ్మల్ని ప్రేమించుకో గొప్ప మాకు దైత్యం అని అన్ని ప్రేమల కాలం ఉన్నతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమించే గొప్ప దేవా అయ్యా మీరు చేస్తున్న వాగ్దానం మీకు మీకు వందనాలయ్యా ప్రభా అన్ని ఆపదలో ఉండి కీడులో ఉండి చిక్కులో నుంచి ప్రభావ మమ్మల్ని తప్పిస్తారయ్యా ప్రభా నిత్య నాశనం ఉండి ప్రభా పాప బానిసత్వంలో ఉండి ప్రభా నిత్య నరకాజ్నిలో ఉండి ప్రభా నరకంలో ఉండి ప్రభా తప్పించి నిత్య జీవం నగుతుండే దేవుని కుమారులుగా కుమార్తెలు ఒకటి వాగ్దానం చేస్తున్నారయ్యా ప్రభా సంపూర్ణ విశ్రాంతిలోని మమ్మల్ని నడిపిస్తున్నాను దేవ నీకెంతో స్తోత్రం చెల్లిస్తూ ప్రభావిస్త శ్రేష్టమైన వాగ్దానం కదా మీకు స్తోత్రమయ ప్రభావితమంతటి కావాల్సిన కృప కాపుదల భద్రత నిబలకు దైత్యమని నీకే మహిమ ఘనత ప్రభావం సమర్పిస్తూ ఏ సు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించిన గాక ప్రేమతో సంగకాపరి ఎల్బే తెలుసు వారి సంఘము న్యూకమ్మ కూడా తురికెము